నమస్తే, welcome to Mahi Media. I P L twenty twenty five సీజన్లో అన్ని టీమ్స్ ఒక్కొక్క మ్యాచ్ ఆడేశాయి. మంగళవారం పంజాబ్ కింగ్స్, గుజరాత్ టైటన్స్ మధ్య జరిగిన మ్యాచ్తో ఐదు మ్యాచ్లు పూర్తి అయి పది టీమ్స్ ఒక్కొక్క మ్యాచ్ పూర్తి చేసుకున్నాయి. కాగా గుజరాత్లో అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ క్రికెట్ స్టేడియంలో జరిగిన మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ విజయం సాధించింది. ఈ విజయంలో పంజాబ్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్, ఓపెనర్ ప్రియాంష్ ఆర్య, ఫినిషర్ శశాంక్ సింగ్ పాత్ర ఎంతుందో, ఇంపాక్ట్ ప్లేయర్ గా వచ్చి అప్పటి వరకు గుజరాత్ వైపు ఉన్న మ్యాచ్ మూమెంట్ ను పూర్తిగా పంజాబ్ వైపు మార్చిన విజయ్ కుమార్ వైశాక్ పాత్ర కూడా అంతకంటే ఎక్కువే ఉంది. ముఖ్యంగా అతను వేసిన ఇన్నింగ్స్ పదిహేను పదిహేడు ఓవర్లు మ్యాచ్ టర్నింగ్ పాయింట్లుగా చెప్పుకోవచ్చు. ఆ రెండు ఓవర్లలో కేవలం ఐదేసి పరుగులు మాత్రమే ఇచ్చాడు. దీంతో గుజరాత్ పై తీవ్ర ఒత్తిడి పెరిగిపోయింది. రిక్వైర్డ్ రన్ రేట్ ఒక్కసారిగా అసాధ్యంగా మారిపోయింది. పంజాబ్ బ్యాటర్లకు ఏమాత్రం ఛాన్స్ ఇవ్వకుండా అన్ని outside off stump wide యార్కర్లు వేస్తూ బట్లర్, రూదర్ఫర్డ్ చేతులు కట్టేశాడు. దీంతో రన్స్ రాక గుజరాత్ ఒత్తిడిలోకి వెళ్లిపోయింది.